Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ని మీకు పరిచయం చేస్తాం. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. వంద గజాలలో నిర్మించిన న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్ లొకేషన్ గోరంట్లలో అమరావతి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఇంటికి ఈశాన్యం కొంచెం పెరిగినది. హౌస్ని మంచి క్వాలిటీ మెటీరియల్తో ఎక్కడా కూడా రాజీ లేకుండా నిర్మించారు. ఇంటీరియర్స్ చాలా డీసెంట్గా ఉంటాయి. అన్ని మెయిన్ డోర్స్ కూడా టేక్ వుడ్ని వినియోగించారు. అదేవిధంగా ఫ్లోరింగ్ మార్బుల్స్ని, జిప్సమ్ ఫాల్ సీలింగ్స్ని అందమైన డిజైన్స్తో వేయించారు. ఈ హౌస్ లొకేషన్ అన్ని నిత్యావసరాలకి నియర్ బై ఉంటుంది. ఈ హౌస్కి మున్సిపల్ వాటర్ లైన్ ఉంటుంది. అదేవిధంగా జీ ప్లస్ వన్ ప్లాన్ కూడా ఉంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి లోన్ కూడా వస్తుంది. ఈ house cost sixty five lakhs, slightly negotiable ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. వంద గజాలలో నిర్మించిన న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్ లొకేషన్ గోరంట్లలో అమరావతి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఇంటికి ఈశాన్యం కొంచెం పెరిగినది. హౌస్ని మంచి క్వాలిటీ మెటీరియల్తో ఎక్కడా కూడా రాజీ లేకుండా నిర్మించారు. ఇంటీరియర్స్ చాలా డీసెంట్గా ఉంటాయి. అన్ని మెయిన్ డోర్స్ కూడా టేక్ వుడ్ని వినియోగించారు. అదేవిధంగా ఫ్లోరింగ్ మార్బుల్స్ని, జిప్సమ్ ఫాల్ సీలింగ్స్ని అందమైన డిజైన్స్తో వేయించారు.
ఈ హౌస్ లొకేషన్ అన్ని నిత్యావసరాలకి నియర్ బై ఉంటుంది. ఈ హౌస్కి మున్సిపల్ వాటర్ లైన్ ఉంటుంది. అదేవిధంగా జీ ప్లస్ వన్ ప్లాన్ కూడా ఉంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి లోన్ కూడా వస్తుంది. ఈ house cost sixty five lakhs, slightly negotiable ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.